ఇప్పుడు ఎందుకు రాజ్యం కోసం మీరు డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి మంత్రులు అంటున్నారు.
సార్, గత ప్రభుత్వంలో మేము రైతులు పట్టించుకోవడం లేదని రైతులకి వెళ్ళి అడగండి. రైతులండి, రైతు భరోసాలు ఇచ్చే గత సంవత్సరం అయింది. కేంద్ర ప్రభుత్వం రైతు భరోసాలు ఇచ్చిందండి ఇప్పటికి. పోనీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు. పోనీ వాళ్ళు అలాగే రైతుల పట్ల లేదు. కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదే. కేంద్రం ఇచ్చింది ఇచ్చారా? 9 నెలలు అయింది. ఎప్పుడు ఇస్తారంటే ఇంక వచ్చే సంవత్సరం ఆలోచిస్తారట. వాళ్ళ రైతుల గురించి మాట్లాడింది. వ్యవసాయం గురించి చెప్పాలంటే ఇంత ఇంత చెప్పాలి. మేము రైతుల గురించి చేసింది. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఊరిలోకి వెళ్ళినా సరే రైతుకు కావాల్సిన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, లేదా వాళ్ళు పండించిన పంటలు కానీ ఆ రైతు భరోసా కేంద్రాల్లోనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అందించడం కానీ చేస్తాం. ఇవాళ ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే ఎరువు దొరుకుతుందా అండి? విత్తనం దొరుకుతుందా అండి? పండిన పంటను వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తున్నారా అండి? చెప్పనండి. ఎక్కడికి వెళ్తే ఎవరో దళారు షాపు దగ్గరికి వెళ్ళి షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. వెళ్తే ఒక్కొక్క బస్తాకి 50 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఆ వెరైటీని బట్టి యూరియా కానీ, డిఏపి కానీ, లేకపోతే పొటాషియం కానీ, లేకపోతే ఇంకో ఎరువు కానీ, ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నాయండి గత 5 సంవత్సరాల్లో? ఎప్పుడైనా భారత తిరుగుని కూర్చొని అయ్యో ఎరువు కావాలనుకుని అరువు చేసిన పరిస్థితులు ఉన్నాయండి? విత్తనాల కోసం వచ్చి ఎప్పుడైనా మేమే గ్రామాల్లోనే అందించాం. వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం. వాళ్ళు పంటని అక్కడే కొన్నాం. వెళ్ళమండి ప్రతి ఊరికిను ఎక్కడ ఎంత అందంగా ఆర్బీకేలు ఉన్నాయో కియాస్కులు పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో. ఇప్పుడు ఎక్కడున్నాయండి? సరే, మీ విధానం ఇది, మీకు ఆర్బీకేలు వద్దు, మీకు ఇవ్వక్కర్లేదు, మీరు వచ్చి మేము ఊర్లో ఇవ్వము, మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ ఉన్నారో డీలర్స్ దగ్గర కొనిపిస్తే అది మీ విధానం, మాకు అభ్యంతరంలే. ఈ ప్రభుత్వం ఏ విధానం తీసుకున్నప్పటికీ కూడా అల్టిమేట్గా దానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది కలగకూడదు ఆ విధానం వల్ల.
రైతులు మేలు జరగాలి.
అదే కార్యక్రమం మేము తీసుకున్న విధానం అది. కానీ ఏంటి మళ్ళీ పైపెచ్చు వాళ్ళు మంత్రులు చెప్తారు, వాళ్ళు మైకుల్లో వాళ్ళు చెప్తారు, చెప్పిందని వచ్చి ఇందులో 3-4 ఉన్నాయి, వాళ్ళు దాన్ని వచ్చి ఆడిస్తారు, అదే నిజమని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నిజంగా వాడికి ఇబ్బంది ఉంటే వాడు తెలుస్తుంది కదండి, చెప్తారు కదా, చెప్పరా?
అంటే ఎదురుదాడి దిగటాన్ని ఎలా చూస్తారు?
నేను కూడా చూస్తాను రాత్రి టీవీలో.
ఎదురుదాడి దిగటానికి ఎలా చూస్తారు?
ఎదురుదాడి చేయడానికి ఏముంది?
ఎలక్షన్ పద్ధతి
రాజకీయాలు ఎదురుదాడి చేయడం అనేది అది సాహసం, అది దాన్ని చూడడానికి ఏముంది? వాళ్ళ అభిప్రాయం చెప్తారు, మా అభిప్రాయం చెప్పాం, పడుతున్న బాధని చెప్పాం, రైతు కష్టాన్ని చెప్పాం. అంతకుముందు విద్యుత్ ఛార్జీలు తగ్గించమన్నారు, పెంచమని చెప్పారు. మా ట్రూప్ ఛార్జీలు అని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఆ విషయాన్ని ప్రజల ముందు చెప్పాం, నేను రైతులు చెప్పాం.
ఇవాళ వచ్చి ఆ ఫీజు రింబర్స్మెంట్ నేను చూశాను పేపర్లోను, రాత్రి సెమిస్టర్ ప్రకారం ఇస్తున్నారు, ఓకే, ఏ వాళ్ళ విధానం అది ఫైన్. కానీ 4,000 రూపాయలు 4,000 కోట్లు బాకీ ఎక్కడుందండి? 4,000 కోట్లు బాకీ ఎందుకండి అంత పచ్చి అబద్ధాలు చెప్పనండి? గత డిసెంబర్ నెలలో అనాపైతో సహా విద్యార్థులకు ఇవ్వాల్సి వచ్చిన అంత బకాయి అన్ని ఫీజు బకాయిలు అన్నింటినీ కూడా గత ప్రభుత్వంలో తీర్చిన మాట వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నెలలో మళ్ళీ రెండో త్రైమాసికం ఇద్దాం అనుకున్నప్పటికీ ఎన్నికల నేపథ్యం వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది, ఇంక ఇవ్వలేకపోయాము, అది పెండింగ్ ఉంది. దాని తర్వాత ఎన్నికలు వచ్చాయి, అది పెండింగ్ ఉంది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన దగ్గర నుంచి ఇవ్వడం మానేసింది. అంటే దగ్గర సంవత్సరం పాటు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు, అందుకని బకాయిలు పెరిగాయి. మొన్నటి రోజున ఇచ్చింది, ఎప్పుడు ఏది ఇచ్చారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మే తర్వాత వచ్చిన ఏదైతే క్వార్టర్ ఉందో ఆ క్వార్టర్ ఉంది రిలీజ్ చేశారు. అంటే ఇంకా 3 క్వార్టర్లు మిగిలి ఉన్నాయి కదా, దానికి వచ్చి 4,000 అనే అబద్ధాలు ఎందుకండి? ఈ వాస్తవాలు ఇవి. కాబట్టి నిజాలు మాట్లాడుకొని ప్రజలకు ఏం కావాలో ఆలోచన చేసుకుని చేయడం మంచిది. ఏమైనప్పటికీ ఇవాళ అంశం ఏంటంటే మా నాయకుడి తాలూకా భద్రతకి మీద మాకు ఆందోళన ఉంది. ఆ ఆందోళన గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. వాంటెడ్లీ ఈ ప్రభుత్వం అవి ఇతర చేసి నిన్నటి రోజున జరిగిన పరిణామాలు చేసి ఇబ్బందులు పెట్టాలనే పరిస్థితిని కల్పిస్తుంది. మాకు ఆయన భద్రత మీద మాకు అర్థం కాబట్టి దాని మీద కొనడానికి వచ్చాం. అయితే మీరు అంటున్నారు, మీరు అడుగుతున్నారు కేంద్రానికి వెళ్తారా, కోర్టులకు వెళ్తారా, ఎక్కడికి వెళ్తారా అని మీరు అడుగుతున్నారు. అది రెండో చర్య. ఫస్ట్ ఈ ప్రభుత్వం వచ్చి గవర్నర్ గారు వచ్చి this is my government అని ఆయన మాట్లాడతారు కాబట్టి మీ ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలను ఇవ్వండి, ఆ చూడండి గవర్నర్ గారు ఎంతవరకు న్యాయమో ఇదా అంటే ఆయన ఒక్కసారి ఆశ్చర్యపోయాడు, how can withdraw అని. This the situation అని చెప్పాం. You ask your people అండి, your officers అని. ఇది అవసరం కాబట్టి ఇది ఈ విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధాని కూడా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రం తాలూకా పరిపాలన ఏ విధంగా ఉందో ఆలోచన చూడమని చెప్తున్నాం. ఏ విధంగా కక్షపూరితంగా చేస్తున్నారో చెప్తున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ మంచిది కాదు, పునరావృతం కాకూడదు అనేది కోరుకుంటున్నాం. మా నాయకుడి తాలూకా భద్రతకి పూర్తి భరోసాని ఇవ్వాల్సిందని గవర్నర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని కోరాం.
సార్, బొత్స గారు నిన్న షర్మిల కామెంట్ చేశారు, నేరస్తుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించే జగన్ అసెంబ్లీకి వెళ్ళకోకుండా నేరస్తుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించే అలాంటి జగన్ కానీ వైసీపీ ఎమ్మెల్యేలకి ప్రజా సమస్యల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నిన్న షర్మిల ట్వీట్ చేశారు.
సార్ సార్ ఇదిగో ఆవిడ ఏం మాట ఖాళీగా కూర్చుంది ఆవిడ ఇక్కడ. ఆవిడ ఏదో మాట్లాడుతున్న సమాధానం చెప్పాలని కింద ఆవిడ ప్రతిపక్షం, ఆవిడ chandrababu నాయుడు గారు ప్రభుత్వం ఏదైనా ల్యాప్సెస్ ఉన్నా, లేదు కేంద్రంలో వచ్చి భారతీయ జనతా పార్టీ ఏదైనా ల్యాప్సెస్ ఉన్నా ఆవిడ కనిపించవు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
అవి ఆవిడ కనిపించవు. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆవిడ వ్యక్తిగతంగా ఉన్న దాంతో ఆవిడ మాట్లాడుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రాజకీయ పార్టీ పాలసీ మీద మాట్లాడితే పాలసీస్ మీద మాట్లాడతాం, వ్యక్తిగతంగా మాట్లాడిన దానికి వ్యక్తిగతంగా ఎలా మాట్లాడతాం? కాబట్టి దానికి సమాధానాలు ఉండవు. పాలసీ మీద మాట్లాడితే పాలసీ. కాంగ్రెస్ పార్టీ ఆవిడ, కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటి, కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి, ఆ విధానం మీద కానీ ఆలోచన మీద కానీ ఎప్పుడైనా ఆవిడ మాట్లాడారా? ఇవాళ ఆవిడ సమాధానం చెప్పడానికి దయచేసి మీరు అలాంటి ప్రశ్నలు మనం అడగద్దు, మా దగ్గర ఆన్సర్ కూడా రావు. Okay.
Please subscribe dot news.